నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న మనీ ప్లాంట్ రిపోర్ట్ అయితే చేశానండి. ఇవాళ మన మినీ గార్డెన్ అంతా కూడా చక్కగా చదివేద్దాం. ఇవన్నీ కూడానండి చాలా చిందరవందరగా అయితే ఉంటుందండి, చూడటానికి అస్సలు బాగుంటలేదు. ఇవన్నీ కూడా మనం కుండీలను అయితే మార్చేయచ్చు. ఇది చూశారు కదా, ఇవన్నీ మీకు ఎలా చేస్తున్నానో ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా. ఇంత చక్కగా ఈ మొక్క చూడండి, ఎన్ని మొక్కలు వచ్చాయో. వీటిని కూడా మనం విడదీసి వేసుకుందాం. ఇక చూద్దామా అండి, మనం ఇవన్నీ యాంగిల్ స్పాట్ కూడా చేసేయచ్చు. ఇవన్నీ చూసారా ఎంత డల్ అయిపోయిందో, వీటిని కూడా చేద్దాం.
చూసారా ప్రతి మొక్క కూడా ఎలా అయిపోయిందో. ఇవన్నీ వేర్లేనండి. ఈ వేర్లన్నీ కట్ చేసుకుంటేనే మనకి చక్కగా ఏపుగా ఆకులు వస్తాయి, లేకపోతే ఆకులు కూడా రావు. మొత్తం తిష్ట వేసి కూర్చున్నాయండి అన్నీని. మనం ఇప్పుడు మట్టి కలిపే విధానం చెప్తాను మీకు. పాత మట్టి మనం ఇప్పుడు మనీ ప్లాంట్ చేసాం కదా, ఆ మట్టి దీంట్లో వేపపిండి, తర్వాత పొగాకు కాడాల పిండి, ఈ రెండు ఇలా కలిపేసుకుంటున్నా. మనం కోకోబిట్ అయితే వేయట్లేదు, ఇది పాత మట్టే కాబట్టి ఇసుక అవసరం లేదు. ఇలా ఇలా వేసేసుకుని మనం ఇప్పుడు కుండీల్లో తీసిన మట్టి కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెం వేసుకుందాం. ఇదైతే మాత్రం అండి పువ్వులు అయితే అస్సలు పుయ్యట్లేదండి, చాలా తక్కువ. మనం కంపోస్ట్ చేసేసుకుందాం, తోటలో వేసుకుందామండి. ఇలా ఇవన్నీ కూడా వేర్లన్నీ కూడా తీసేసి కొత్తగా వేసుకోవాలి. ఇది ఏమండి చూసారా, బాగానే వచ్చింది ఇవన్నీ. ఇదిగోనండి, ఇదేమో పీసు, కొబ్బరి పీసు. ఇది కొబ్బరికాయలు ఒలిసిన పొట్టు, ఇది వేసేస్తున్నాను. ఇదిగోనండి స్పైడర్ మ్యాన్ కూడా వేసేద్దాం. ఇలా ఇందులోనైతే ఇది వేసేసా. తర్వాత ఇది ఉంది కదండి, దీన్ని మొత్తం తీసేస్తేనే మంచిది అనుకుంటున్నా.
చూసారా, ఈ కొత్తగా వేసామనుకోండి మనీ కొన్ని రోజులకి దాకా దీనికి ఇబ్బంది ఉండదు. మీకు మాత్రం కొబ్బరి పీసు ఇది ఇవన్నీ వెయ్యకపోతే మాత్రం నీరైతే ఉండదండి. ఇవి ఉన్నాయి కదండి, కొత్తగా విరిసి కొత్తగా వేద్దాం ఇవన్నీ కూడా. ఇది సింగిల్గా వేస్తే అండి చాలా పెద్దదవుతుందండి, చాలా పెద్దది. అవి పువ్వులు కూడా పూస్తుంది, చిన్న చిన్ని పువ్వులు వస్తాయి దీనికి. ఇట్లా పెడతానండి. ఇవన్నీ కూడా మనకి మొక్కలకి మంచి బలాన్ని ఇచ్చే కంపోస్ట్ అవుతుంది. మనం కంపోస్ట్ చేసేసుకుందాం. ఈ కుండీ నిండా మట్టి అయితే వేసేసుకుంటున్నా. ఇదిగోనండి కత్తిరి ఎక్కడ పెట్టాను నాకు ఇలా కోసేసుకుంటాను. చూసారా, ఇప్పుడు మనం ఆ కుండీలో ఇలా పెట్టేసుకుంటే ఇంక ఇది ఇలాగే బతికేస్తుంది. ఇంక ఇవన్నీ ఇలా వేసేస్తానండి. మీకు ఇంకా లాంగ్ అయిపోయేలాగా ఉంది అన్ని మొక్కలు ఇలా వెయ్యాలి అంటే. చూసారు కదా. ఇదిగోనండి మా ఇంటి ముందు పారుజాతి చెట్టు ఎంత చక్కటి పువ్వులు పూస్తుందో చూసారా. ఇంటి ముందు చక్కటి వాసనతో సాయంకాలం అయ్యేసరికి ఎంతో మంచి వాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది మా వీధంతా. నేను ఇంటి ముందు వేయటానికి కారణం మా ఇల్లంతా ఎక్కడికి వెళ్ళినా చుట్టూ ఈ వాసన ఉండాలన్న ఉద్దేశంతో నేనైతే ఇలా వేసుకున్నానండి. ప్రతిరోజు ఎన్ని పువ్వులు పూస్తున్నాయో చూసారా. ఇవి నేలని రాలేక దేవుడి దగ్గర పెట్టుకోవాలటండి. అందుకే మనం ఉదయాన్నే ఇలా వేరుకుని పెట్టుకుందాం. ఎన్ని ఉన్నాయో చూసారా. ఇవి నేలన రాలిన పువ్వులు మాత్రమే మన దేవుడికి ఉపయోగించాలటండి. అందుకే ఇలా ప్రతి ఉదయం ఈ పువ్వులు వేరుకుని నేనైతే దేవుడికి పూజించుకుంటాను. చూసారా, ఎంత అదృష్టం ఉంటేనే కానీ మనకి ఎంత అవకాశం దొరుకుతుందో చెప్పండి. మా ఇల్లు అయితే ఇలా లుక్కు ఇలా ఉందండి. ఇవన్నీ తీసేశాక బోరుగా ఉంది చూసారా. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకుని తగిలిద్దాం. చూసారు కదా, ఎంత చక్కటి చిన్న చిన్న ఉపాయంతో మన ఇల్లుని అందంగా అలంకరించుకోవచ్చు.
ఇదిగోనండి నా మినీ గార్డెన్ ఇలా ఉంది చూసారా. ఇవన్నీ చేసేటప్పటికి నాకు చీకటైతే పడిపోయిందండి. ఇది మనీ ప్లాంట్ అయితే ఇలా ఉంది. వేసిన మొక్కలన్నీ కూడా చక్కగా వాటర్ జిమ్మి ఇదంతా కూడా ఒక నీడనైతే పెట్టానండి. ఇప్పుడు ఇవాళంతా ఎండ పోయింది కదండి, ఇప్పుడు మనం వేసి తగిలించేసుకున్నామనుకోండి ఇక సరిపోతుంది. రేపటికి ఇవి చాలా వరకు సెట్ అయిపోతాయి. ఎన్నేసి రంగులు ఎన్ని రకాలు. నేనండి ఇదివరక పువ్వుల మొక్కలు చాలా కొత్త కొత్త వెరైటీలు ఇలా వేశానండి. వేస్తే నాకు ఖర్చు ఒక 2000 అయ్యింది. అయితే ప్రతిరోజు రోజుకు ఒక మొక్క చనిపోతూ ఉండేది. నేను చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ఇంకా ఎలాంటి పొరపాటు నేను ఎప్పుడూ చేయకూడదు అన్న ఉద్దేశంతో నేనైతేనండి వాటి జోలికైతే వెళ్ళలేదండి. ఎందుకు అంటారా, ఇది చనిపోయింది అనుకుందాం, మనకే మరో కుండీలో చిన్న మొక్క తెచ్చి ఇక్కడ వేసుకుంటాం. ఇది మనకి బెంగ లేదు, బెడద లేదు. ఇందులో నేను ఇది పైడర్ లిల్లీ అండి, పైడర్ మ్యాన్ అండి, పైడర్ మ్యాన్ మొక్క. ఈ చుతని మొక్కలు వస్తాయి కదా అదండి. నేను ఈ చుత మొక్కలు తెచ్చి వేసాను. రెండో మూడో నాటితే ఇది ఒకటే బయలుదేరింది. అందాక మనం ఇక్కడ మనీ ప్లాంట్ వైట్ వేశాను. నా దగ్గర 3 రంగులు ఉందండి. ఇదేమో అండి ఇలా గ్రీన్ మీద అక్కడక్కడ వైటు ఎల్లో వస్తుంది. ఇది ప్రత్యేకంగా ఎల్లో, ఇది చూసారా, ఇది గ్రీన్ మీద వైటు. తర్వాత ఇదేమోనండి మనకి వినాయకుడికి ఇష్టమైన పత్రి, మాసుపత్రి. ఇది మంచి వాసన వస్తుంది. ఇది ఉన్న కాడ దోమలు ఉండవని అంటున్నారు, అందుకని ఇది వేసుకున్నానండి. ఇవన్నీ కూడా మంచి గాలిని ఇచ్చే మొక్కలు. వీటి పేర్లు నాకు అవసరానికి రావండి వీడియో సమయంలో. ఇదేమోనండి మన పైడర్ మ్యాన్. ఇది రెడ్ 13 వైన్స్ ఏదోనండి. ఇలా ఇవన్నీ కూడా ఇదండి. ఇదేనండి 13 వైన్స్, ఇది టంగ్ వైన్స్, అది పర్పిల్ వైన్స్, ఏవో పేర్లు చెప్పేస్తున్నాను మీకు అంతే. ఇదేమోనండి మన మనీ ప్లాంట్. నేను ఇందులో ఒకటి అందులో ఒకటి పెట్టా. ఇలా ఇవన్నీ కూడా మంచి గాలిని శుద్ధి చేస్తుంది. ఒకటి పోయింది అనుకుందాం, మరో కుండీలోంచి తెచ్చుకుని మరో మొక్క వేసేసుకుందాం. ఇవన్నీ కూడా చిన్న చిన్న కటింగ్లండి. ఏవి కూడా నేను కొన్నవైతే కాదు, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్న మొక్కలేనండి ఇవన్నీ కూడానే. ఇవే నర్సరీలో కొనాలంటే కూడా 100 150 కూడా తీసుకుంటున్నారు. అలా నేను ఇవన్నీ కూడా మంచి గాలిని ఇచ్చే మొక్కలేనండి. అయితే మనం ఇవి వేసాం కానండి, కొన్నాళ్ళు అయ్యేసరికి పువ్వులు అయితే పూయట్లేదండి, డల్ అయిపోతున్నాయి. అప్పుడు మన పైన మొక్కలు చూడటానికి అంత అందంగా అనిపించట్లేదు. ఇది కూడా కొమ్మేనండి, ఇది కూడా కొమ్మేనండి. ఇది చూసారా గోడెక్కి కూర్చుంది. మా వారు తాడేసి మరీ కట్టారు చూడటానికి.
ఇవన్నీ కూడా ఏది కూడానండి మన చిన్న చిన్న కటింగ్ తెచ్చి పెట్టుకోవచ్చు. ఇది నాకు భవానీ గారు ఇచ్చారండి. చూడటానికి భలే ఉంది కదా. మీకు ఒక విషయం చెప్పనా, ఇది ఉంది కదండి, ఇది వేస్తే ఇదే వస్తుందండి, కలర్ అయితే రావట్లేదు. అంటే మనకి వేరుల నుంచి వస్తే అవి ఆ కలర్, కానీ ఇదే కలర్ రావాలి అంటే ఇలా కింద నుంచి వస్తేనే వస్తుందట. ఇది చిన్న కుండీలో ఉండేదండి, అందుకే నేను కుండీనైతే మార్చాను. ఇప్పుడు పిలకలు రావచ్చు. ఇది చూసారా ఎంత బాగుందో చూడటానికి. దీని పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇది కూడా చిన్న కటింగ్ వేస్తే వస్తుందండి, దుంపలా ఉంటుంది. నేను ఇది అంబోజీపేట నుంచి తెచ్చానండి. అలానే ఇక్కడ మనకి పిప్పరమెంట్ ప్లాంట్ ఏదో అన్నారండి. ఇది నాకు మన శేషకుమారి గారి దగ్గర నుంచి తెచ్చి, ఇది చూసారా ఎంత బాగుందో. ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది. దీనికి నాగసర్పంలాగా ఉందని ఈ ఆకు అయితే ఇలా పెట్టానండి. ఇది దీనిది చూసారా, దీని నుంచి ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. నేను అన్నీ కలిసి ఒక దాంట్లో అయితే పెట్టానండి. అయితే ఇది చిన్న ఇదే కుండీలో వచ్చిందండి. నేను అవన్నీ ఇలా సర్దుకుని వచ్చాయండి. వీటిని అన్నీ తీసుకుని నేను ఎలాగైతే వేశాను, ఇవన్నీ నిన్నే వేశాను నేను. అయితే నాకు చీకటి పడిపోవటంతో నేను వీడియోతో అక్కడికి ఆపేశానండి. నేను మరుసటి రోజు తీస్తున్నాను. ఇది కూడానండి చాలా బాగుంది. ఇది కూడా మంచి పువ్వులైతే పూసాయి మనకి, చాలా బాగుంది. నేనే కటింగ్ అయితే చేసేసానండి. ఇవి చూసారా చూడటానికి ఎంత అందంగా ఉందో. ఇది కూడా మంచి గాలిని ఇస్తుందండి. ఇవన్నీ కూడా నేను అక్క వాళ్ళ ఇంటికా నుంచి నర్సరీలోంచి కటింగ్లు తెచ్చుకుని పెట్టుకున్నా. ఇదిగోనండి, బిల్డింగ్ ఎత్తవటం వలన నేను గ్రీన్ ఓస్ అయితే తెప్పించానండి. ఎందుకంటే మనకి పచ్చగా ఉండాలి కదా. ఈ గ్రీన్ ఓసని ఇలా ఉంచి మనం ఈ వీటికి ఇలా తగిలిస్తున్నాం. చేతికి అందుబాటులో ఉండటానికి, మనం ప్రతిరోజు వాటర్ వేసుకోవటానికి అనుకూలంగా ఉండటానికి. లేదు అంటే ఆకాశంలో ఉందనుకోండి, మనం నీళ్ళు పోసుకోవటానికి కుదరదు కదా. అందుకని ఇలా మనం అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగిలించేయటం అయితే జరిగింది. మీకు ఎలా వచ్చాయో మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇదిగోనండి, అన్నీ కూడా ఇలాగైతే తగిలించేసాం. చూసారా, ఇవి చూసారా ఇలాగైతే ఉన్నాయి. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక 4 రోజులకి మంచి షేప్ అయితే వస్తుందండి. ఇలా అయితే కట్టేసాం అన్నీ కూడా.
ఇవి ఒక 10 రోజులు ఉంటే మంచి షేప్ అయితే వస్తుందండి, ఒక బంతి ఆకారంలో. చూసారా, అన్నీ కూడా ఇలా తగిలించేసాం. చూసారా, బయటకైతే ఇలా వచ్చిందండి. మొత్తానికి డిజైన్ అయితే ఇలా తయారు చేసాం. ఇదిగోనండి, ఇలా అయితే రెడీ అయితే అయిపోయింది. ఇదిగోనండి, మొత్తానికైతే ఇలా ఉంది మా ఇంటి ముందు డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నాం. కూర్చునే చోట్ల తులసి ఉండేటట్టు చూసుకోండి. నేనైతే తులసి అయితే వేసుకున్నానండి. మా మినీ గార్డెన్ అయితే ఇలా ఉంది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye bye. Bye bye చిట్టు తల్లులు. Bye bye.